అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది VB News. నేను మీ కోటా సురేష్. బాపులపాడు గ్రామ పంచాయతీలో నిరుపయోగంగా ఉన్న ప్రభుత్వ భవనాలు ప్రజలకు ఉపయోగకరంగా మారాలని డిమాండ్. గన్నవరం నియోజకవర్గం బాపులపాడు గ్రామ పంచాయతీలో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో కోట్లాది రూపాయలతో నిర్మించిన అనేక ప్రభుత్వ భవనాలు ప్రస్తుతం ఖాళీగా, నిరుపయోగంగా పడి ఉన్నాయి. ప్రజాధనంతో నిర్మించిన ఈ భవనాలు సంవత్సరాలుగా తాళాలు వేసి ఉండటంతో గ్రామ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా సూరమ్మ చెరువు పైలట్ ప్రాజెక్టు వద్ద ఉన్న పలు భవనాలు ప్రస్తుతం ఖాళీగా ఉండటం వలన ప్రజలు ఆందోళన కారణమైంది. స్థానికులు చెప్తున్నట్లు ఈ భవనాలు ఖాళీగా ఉండటమే కాకుండా అక్కడ అసాంఘిక కార్యకలాపాలకు వేదిక అవుతున్నాయని, రాత్రి వేళల్లో కొందరు వ్యక్తులు అక్కడే కూర్చుని మద్యం సేవించడం, సిగరెట్లు తాగడం, అనుచిత కార్యక్రమాలు నిర్వహించడం వలన గ్రామంలోని స్త్రీలకు, యువతకు భయాందోళన పెరుగుతున్నాయి. ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం, స్థానిక అధికారులు ఈ నిరుపయోగ భవనాలను ప్రజలకు ఉపయోగకరంగా మార్చడంతో పాటు అసాంఘిక కార్యకలాపాలు అరికట్టేందుకు తక్షణ చర్యలు తీసుకోవాలని ప్రజలు గట్టిగా కోరుకుంటున్నారు. అధికార పార్టీ నేతలు స్వయంగా ముందుకు వచ్చి ఈ భవనాలు సరైన పద్ధతిలో ఉపయోగపడేలా చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు విజ్ఞప్తి చేస్తున్నారు. గ్రామస్తులు చెప్పినట్లు ప్రజాధనంతో కట్టిన భవనాలు నిరుపయోగంగా ఉండటం కంటే వాటి ప్రజాసేవకు ఉపయోగిస్తేనే అర్థం ఉంటుంది. అంతేకాకుండా అవి అసాంఘిక కార్యకలాపాలకు వేదిక కాకుండా ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకోవాలని భావిస్తున్నారు.